మనం ఇక్కడ చదివాం. ఎవరి మరణం అది? భక్తుల మరణం. మనిషికి మరణము వస్తూ ఉంది తప్పకుండా. మరణం చూడకుండా బ్రతికే నరుడెవరు లేరు. అయితే నీ మరణము ఏ విధంగా ఉంటుందో నీకు తెలుసా? పౌలు భక్తుడు అన్నాడు, నా మరణం ఎలాగుంటుందో, నా కొరకు బంధకములు కాచుకొని ఉన్నాయి, నా ప్రాణం తీయుటకు అనేకులు పొంచి ఉన్నారు అని అనేక సందర్భాల్లో పౌలు చెప్పాడు. బైబిల్ గ్రంథములో విలువైన మరణాలు కొన్ని ఉన్నాయి. అయితే మన మరణం ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉండబోతుంది అనే సంగతి మనకు తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినాలలో మనం చూస్తే ఒక గొప్ప భక్తుడు హతసాక్షి అయినట్టు మనము వార్తలలో, సోషల్ మీడియాలో వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఆయన పేరు ప్రవీణ్ పగడాల అన్నగారు. ఆయన సొంత గ్రామము కడప జిల్లాలో ఉండినవాడు. అయితే మొదట సేవకు ఇండోర్కు వెళ్ళాడు, అమెరికాలో జాబ్ చేశాడు. ఆయన గొప్ప గొప్ప పరిచర్య చేశాడు. ఆయన గురించి చెప్తూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన మంచి వక్త. అయితే ఆయనను గడిచిన దినాలలో మరి చాలామంది కూడా అంటున్న మాట, ఆయనను హత్య చేశారు అనేది. నిజంగా ఆయన మరణం ద్వారా క్రైస్తవులలో చాలా మటుకు ఐక్యత వచ్చింది. ఆయన బ్రతికున్నంత వరకు ఆయన మాటలకు చాలా విలువ ఉంది, అది కొంత మట్టుకే ప్రభావితం చేశాయి. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆయన మాటలు అనేకులు వింటూ ఉన్నారు. ఆయన చెప్పినటువంటి గొప్ప వాక్య సందేశాలు కావచ్చు, మతాన్ని గురించి కావచ్చు, సమానత్వాన్ని గురించి కావచ్చు, ఆయనను గురించిన విషయాలు చాలా మటుకు తెలుస్తూ ఉన్నాయి. అయితే ఇది మొదటిసారి ఏమీ కాదు, ఆయనను ఆ క్రైస్తవుని అలాగూ చంపడం కావచ్చు, అలాంటి మరణం కావచ్చు. ఆదిమ కాలము నుంచి కూడా అనేక మంది క్రైస్తవులను చంపారు, అనేక మంది మిషనరీలను చంపారు. అయితే క్రైస్తవుడు ఎందుకు చావుకు ఎదురెళ్తాడు అంటే దానికి క్రీస్తే మాదిరి, యేసు ప్రభువే మాదిరై ఉన్నాడు.
యేసు ప్రభు చనిపోతాడని తెలిసినా, ఆయనను చంపేస్తారని తెలిసినా, ఆయనను బాధ పెడతారని తెలిసినా, ఆయనను కొరడాలతో కొడతారని తెలిసిన సిలువకు ఎదురెళ్ళినటువంటి వాడు ప్రభువు అయిన యేసుక్రీస్తుల వారు. బైబిల్ గ్రంథములో చాలా మరణాలు ఉన్నాయి. అందులో కొన్ని మరణాలే అనేకులలో ప్రభావితాన్ని తీసుకొని వచ్చాయి ప్రియులారా. అయితే నీవు మరణిస్తే ఎలాగుంటుంది? నీ మరణము ఇతరులను ప్రభావితం చేస్తుందా లేదా అనేది చాలా ప్రాముఖ్యం. అనేక మంది పుట్టినవారు ఈ భూలోకములో మట్టిలో కలిసిపోయిన వారు ఉన్నారు. మహాత్ములను మొదలుకొని పెద్దవారు, బీదవారు, పేదవారు మొదలుకొని. అయితే మన మరణం ఏ విధంగా ఉంటుంది ఆలోచన చేయాలి, ఎలాగుంటుంది అనేది. అయితే బైబిల్ గ్రంథములో ప్రాముఖ్యంగా కొన్ని గొప్ప మరణాలను గురించి మనం చూద్దాం చూడండి. మొట్టమొదటి మరణము యేసు ప్రభుల వారి మరణం. లూకా సువార్త చూడండి, 23వ అధ్యాయము 46, 47 వచనాలు. మొట్టమొదటి విలువైన మరణాన్ని గురించి మనం చూస్తే చాలామంది మరణించారు. అయితే విలువ గల మరణాలు, ప్రభావితం చేసిన మరణాలు 46, 47 వచనాలు, 23వ అధ్యాయం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానను ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. శతాధిపతి జరిగినది చూచి, ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుణ్ణి మహిమపరిచెను. ప్రియ దేవుని బిడ్డలారా, చదివినటువంటి లేఖన భాగం ఆలోచన చేస్తే యేసు ప్రభు మరణాన్ని గురించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు పెద్ద కేక వేసి తన ప్రాణమును విడిచాడు. అది చూచి శతాధిపతి ఈయన నిజముగా నీతిమంతుడు అన్నాడు. ఆయనను ప్రభావితం చేసింది. యేసు ప్రభు మరణము అనేకులను ప్రభావితం చేసింది. యేసు ప్రభు మరణించుట ద్వారా మానవులకు రక్షణ దొరికింది. నీవు మరణిస్తే ఏం వస్తుంది? నువ్వు మరణిస్తే ఆస్తి పంపకాలు చేసుకుంటారేమో కదా. నీవు మరణిస్తే నీవు ఇతరులకు ఎలాగ మాదిరిగా ఉంటావు? యేసు ప్రభు అనేకులకు మాదిరి.
యేసు ప్రభువు అనేకుల రక్షణ కొరకు మరణమయ్యాడు. బైబిల్ గ్రంథములో అపోస్తులుగా పిలువబడినటువంటి అనేకులు కూడా, 12 మంది శిష్యులు కూడా అనేకులను రక్షణలోకి తీసుకొని రావుట కొరకు మరణించారు. పౌలు అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనే మాట. నిజంగా వీరికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒకసారి ఆలోచన చేద్దాం, వినండి వినండి. యేసు ప్రభువుకి ఎంతమంది శిష్యులండి? 12 మంది శిష్యులు. ఈ 12 మంది శిష్యులకు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? యేసు ప్రభు ద్వారా నుండి వచ్చింది కదా. వీరికి తెలియదా ఎక్కడికి వెళ్తున్నారు, ఏమవుతున్నారు, క్రైస్తవ జీవితం అంటే ఏమిటి అనేది వీరికి తెలియదా? తెలుసు అండి, చనిపోతాము అనేది తెలుసు, నిందలు అవమానాలు భరించాలనేది తెలుసు. అయినప్పటికీ వీరు దేవుని కొరకు చనిపోవుటకు సిద్ధపడ్డారు. గడిచిన దినాల్లో చనిపోయినటువంటి ప్రవీణ్ అన్న కూడా ఆయనకు అనేకమైనటువంటి థ్రెట్ కాల్స్ వచ్చాయి, నిన్ను చంపేస్తామని తెలిసారు, చెప్పారు. అయినప్పటికీ వినాలి, మీ మనసు ఇక్కడ ఉండాలి, ఎక్కడెక్కడో ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని ఇక్కడ ఉండాలి. శ్రద్ధగా వినాలి దేవుని వాక్యం. యేసు ప్రభుల వారి మరణము అనేకులలో మార్పు తీసుకుని వచ్చింది. కొన్ని కోట్ల మంది రక్షణకు కారణమయ్యాడు. మానవుని యొక్క పాపాన్ని విడిపించింది ఆయన మరణం. అవునా కదా? శతాధిపతి అన్నాడు, ఈయన నీతిమంతుడు అన్నాడు. సిలువలో దొంగ అన్నాడు, ఇది మనకైతే న్యాయమే, ఈయన ఏ అన్యాయము చేయలేదు అన్నాడు. అవునా? పిలాతు అన్నాడు, ఈయనలో ఏ నేరము మాకు కనబడుటలేదు, ఈయనలో ఏ పాపము కనబడుటలేదు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఏ నేరమరిన ఎరగని వాడు, ఏ అన్యాయము చేయని వాడు, ఏ పాపమెరుగని దేవుడు మన నిమిత్తం మరణించాడు. ఎంత గొప్ప మరణం అది. కానీ లోకము దృష్టిలో ఏమంటుంది అంటే, మూడు మేకులు పీక్కోలేని వాడు అని లోకం అంటుంటే, ఆయన మరణమవుతాడని తెలిసిన మరణానికి ఎదురెళ్ళినవాడు.
ఆయన 3 మేకులు పీక్కోలేకపోతే, ఆయన 3 మేకులు పీక్కుంటే మనుషులకు రక్షణ లేదు. ఆయన ప్రాణమున్నంత వరకు, చివరి గడియ వరకు కూడా, చివరి సెకండ్ వరకు కూడా పక్కన వాని ప్రాణాన్ని రక్షించాలి అని ఆలోచన కలిగిన వాడు. క్రైస్తవ జీవితం అంటే అదే అండి. ఇతరులను రక్షించుటకు మన ప్రాణం పోయినా దానికి సిద్ధపడాలి, దాని కొరకు సిద్ధపడాలి. బైబిల్ గ్రంథములో ప్రాణానికి తెగించిన వారు ఉన్నారు. యేసు ప్రభు శిష్యులు అనేకులు ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతానికి, ఒక్కో ఖండానికి వెళ్ళి మరణించారు, హతసాక్షులయ్యారు. గొప్ప గొప్ప భక్తులు తన కున్నదంతా విడిచిపెట్టి దేవుని కొరకు వెంబడించారు. బైబిల్ గ్రంథములో ఒక గొప్ప మరణాన్ని, మరలా ఇంకో మరణాన్ని మనం చూద్దాం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 59, 60 వచనాలు చూద్దాం. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాలుని, ప్రభువా వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇంకో గొప్ప హతసాక్షి మరణాన్ని చూస్తున్నాం. ఆయన పేరే స్టెఫెన్. ఏం పేరండి? స్టెఫెన్. వాస్తవానికి ఈయనను ఎందుకు చంపారు? 3 కారణాలు. స్టెఫెన్ భక్తుణ్ణి, అపోస్తులైనటువంటి స్టెఫెన్ను ఎందుకు చంపారు? ఆయన పాపం చేశాడా? లేదండి. మతమే ఆయనను చంపినట్టుగా మనం చూడవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవులను మాత్రమే ఎందుకు హింసించి చంపుతున్నారు అంటే కారణము స్టెఫెన్ జీవితము ద్వారా మనం చూద్దాం చూడండి. ఎందుకు క్రైస్తవులను మాత్రమే చంపుతారు? ఎందుకు క్రైస్తవులను మాత్రమే చంపుతున్నారు అంటే 7వ అధ్యాయము 51వ వచనము చూడండి. 7వ అధ్యాయం 51వ వచనం. ముస్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబడనొల్లని వారులారా, ఆ మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదురించుచున్నారు. ప్రియులారా, ఎందుకు స్టెఫెన్ భక్తుని చంపారు అంటే ఆయన సత్యమును బోధించాడు. ఏం బోధించాడండి? సత్యమును బోధించాడు. ఏమని బోధించాడు? ముస్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబడనొల్లని వారులారా, మీరు పరిశుద్ధాత్మను ఎదురిస్తున్నారు.
మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరిస్తున్నారు. వెంటనే వీరికి కోపం వచ్చిందండి. యూదులందరికీ కోపం వచ్చింది. ఇంకా ఎందుకు వచ్చింది కోపము? సత్యాన్ని బోధించినందుకు. వినండి వినండి ప్రియులారా, వినండి ప్రియులారా, వినండి వినండి. ఈ మతానికి సత్యాన్ని బోధిస్తే ఒప్పుకోరు. మతము సత్యాన్ని అంగీకరించదు. ఎందుకంటే మత కట్లలో ఉంటారు వాళ్ళు, మత బంధకాలలో ఉంటారు వాళ్ళు. వారికి సత్యం అక్కరలేదు. అందుకే వీరిని బట్టి అంటూ ఉన్నాడు స్టెఫెను, ముస్కరులారా. ముస్కరులారా అంటే ఎంత ఘోరమైన కఠినమైన పదమండి. కోపం వచ్చేసింది వారికి. అంటే ఆ ఉగ్రవాదులతో సమానం ముస్కరులు అంటే. అలాగన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు చూడండి. 54వ వచనములో వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. క్రైస్తవుని చూస్తే నేటి లోకము కూడా పండ్లు కొరుకుతూ ఉంది, కోపం వచ్చేస్తుంది. ఎందుకురంటే క్రైస్తవులు సత్యాన్ని బోధిస్తారు. యేసు ప్రభు సత్యాన్ని బోధించాడు. ఆ బోధనే క్రైస్తవులు కూడా అనుసరిస్తూ బోధిస్తూ ఉన్నారు. మనం కూడా సత్యాన్నే బోధిస్తున్నాం. సత్యము బోధిస్తే లోకం ఒప్పుకోదండి. సత్యాన్ని మతము అంగీకరించదు ప్రియులారా. ఇక్కడ ఉండిన మతస్థులు కూడా స్టెఫెన్ను చూసి పండ్లు కొరుకుతున్నారు. మేము దేవుణ్ణి ఎదిరించామా, మా తప్పులు ఎత్తి చూపుతున్నారే అనే బాధ వారికి ఉంది ప్రియులారా. రెండో కారణం ఎందుకు అని ఆలోచన చేస్తే అక్కడే రాయబడిన మాట వారి లోపాలను చెప్తున్నాడు స్టెఫెన్. ఏమని చెప్తున్నాడు లోపాలను? మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదురించుచున్నారు, లోబడనొల్లని వారు అని వారి లోపాలను చెప్తున్నాడు. అంటే ప్రవీణ్ అన్న కూడా ఇతర మతాలలో ఉండే లోపాలను ఎత్తి చూపాడు, అవునా కదా? అందుకే ఆయన మీద అనేకులు పగబట్టిరి. ఆదిమ కాలము నుంచి నేటి వరకు కూడా క్రైస్తవుల మీద పగబట్టిరి. అనేకులు పౌలు భక్తుని మీద పగబట్టారు, శిష్యుల మీద పగబట్టారు. మీరు బోధించకూడదు, మీరు సువార్తను ప్రకటించకూడదు. ఎందుకు ప్రకటించకూడదు? లోకానికి అది నచ్చదండి.
అదే సినిమా డ్యాన్సులు, షికారు డ్యాన్సులు పెట్టుకొని తిరగమంటే దానిని లోకం ఏం చేస్తుంది? అంగీకరిస్తుంది. కానీ సత్యాన్ని బోధిస్తే ఒప్పుకోరండి. సమానత్వాన్ని బోధిస్తే ఒప్పుకోదండి. ప్రేమిస్తే ఒప్పుకోదు లోకం. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అంటే లోకం ఒప్పుకోదు. కొన్ని ధర్మాలు ఒప్పుకో, నేను పక్కనోడు సమానం కాదు అని బోధిస్తారు. క్రైస్తవులు మాత్రము సమానత్వాన్ని బోధిస్తారు. క్రైస్తవులు మాత్రం ప్రేమను బోధిస్తారు. అందుకే లోకానికి పడదండి, అందుకే లోకానికి ఇది నచ్చదండి. స్టెఫెన్ను చంపడానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం సత్యాన్ని బోధించినందుకు, రెండవది వారి లోపములను ఎత్తి చూపినందుకు, మూడవది మతోన్మాదము కలిగి ఉండుట. మా గురించే ఇతను తప్పుగా మాట్లాడుతున్నారు అనే మతవాదం ఉంది వారికి. చూడండి, మీ పితరులు, 52వ వచనం 7వ అధ్యాయం, మీ పితరులు ప్రవక్తలలో ఎవరిని హింసింపక ఉండిరి? అందరిని హింసించారు. మీరు ఎవరిని హింసింపక ఉండిరి? ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి, ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి. మతోన్మాదం వచ్చేసింది. యేసు ప్రభు రాకను గురించి చెప్పిన వారిని చంపారు. అంత మాత్రమే కాదు, ఆ నీతిమంతుని తెలిపిన వారిని గురించి చంపిరి. దేవదూతల ద్వారా నియమించబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి కానీ దానిని గైకొనలేదని చెప్పాను. ఈ మాటలన్నీ ఇంకా ముందు వచనాల్లో చాలా విషయాలు చెప్పాడు స్టెఫెన్ భక్తుడు. ఇప్పుడు ప్రారంభమైంది. వారిలో ఎలాంటివి కలుగుతున్నాయి చూడండి. ఆ మాటలు విని కోపం వచ్చేసింది, పండ్లు కొరుకుతున్నారు. అయితే అతడు మాత్రం ఎలాగున్నాడు? ఏం చేస్తున్నాడు స్టెఫెన్ భక్తుడు? అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచి, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పాను. లోకం మాత్రము అతను చూసి పండ్లు కొరుకుతుంటే ఈయన దేవుని ప్రత్యక్షతను అనుభవిస్తున్నాడండి. ఈయనకు తెలుసా లేదా చనిపోతాడని? అతని చావు దగ్గరైందని తెలుసా లేదా? తెలుసు ప్రియ దేవుని బిడ్డలరా. అన్నీ తెలిసినా ఎందుకు ఇతనిలో ఇంత ధైర్యము చూద్దాం చూడండి. ఎందుకు ఇతనిలో ఇంత ధైర్యము అంటే దేవుడు ముందుగానే చెప్పాడు అన్ని విషయాలు. ఏం చెప్పాడంటే దేవుడు ముందుగానే అన్ని విషయాలు చెప్పాడు. చూద్దాం చూడండి దేవుడు ఏం చెప్పాడు మనకి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ప్రభువు ముందుగానే చెప్పాడు గనక ఇతనికి ధైర్యం. క్రైస్తవులుగా ఇక్కడ ఉండిన వారందరూ ఆలోచన చేయాలమ్మా, ఆలోచన చేయాలి. క్రైస్తవ జీవితము అంటే అది పూల పాన్పు కాదు. క్రైస్తవ జీవితం అంటే దేవుడు ఏదో ఆశీర్వాదాలు ఇస్తాడు అనేది మాత్రమే కాదు. క్రైస్తవ జీవితం అంటే స్వస్థతలు మాత్రమే ఇస్తాడు అనేది కాదు. క్రైస్తవ జీవితము అంటే దేవుని దగ్గరకు వస్తే ఆయన బిడ్డల పెళ్లిళ్ళు చేస్తాడు అనేది మాత్రమే కాదు. దేవుని నిమిత్తము హింసించబడము అనేది మనం తెలుసుకోవాలి. ఒకడు క్రైస్తవ జీవితాన్ని అవలంబిస్తున్నాడు అంటే, ఒకరు ప్రభువుని అంగీకరిస్తూ ఉన్నారంటే దేవుని నిమిత్తము హింసించబడము అనేది అర్థం చేసుకోవాలి. క్రైస్తవునిలో చావు కూడా భయపడరు. కారణం ఏమిటి? ఈ దేశానికి 1920వ లెక్కల ప్రకారము 6,000 మంది దేవుని కొరకు హతసాక్షులయ్యారండి. ఎవరెవరు ఎక్కడ చనిపోయారో తెలియదు. ఎందుకు వారు చావు కూడా ఎదురెళ్ళారు? ఎందుకు వారు చావును కూడా లెక్క చేయలేదు? మనం మాత్రం ఇక్కడే ఉంటాం. ఈ బతకాలి బతకాలి, దేని కొరకు బ్రతకాలి? దేవుడు ముందుగానే చెప్పాడు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనే ఆలోచన మానవునిది. మనము దీని కొరకే బ్రతుకుతున్నాం కదా. మనము దేని కొరకు బ్రతుకుతున్నామంటే ఏమి తినాలి, ఏమి సంపాదించాలి, ఏమి ధరించుకోవాలి. అయితే వాక్యం సెలవిచ్చిన మాట చూడండి, ఏమని సెలవిచ్చింది? యోహాను సువార్త 12వ అధ్యాయం 25వ వచనం చూడండి. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. తర్వాత ఈ లోకములో దాని కొరకు, దేవుని రాజ్యము కొరకు ప్రాణాన్ని లెక్క చేయని వాడు దానిని పొందుకుంటాడు ప్రియులారా. కానీ మన ప్రాణం మాత్రం ఏం ఆలోచిస్తుంది? ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో. నీ మరణము ఎలా ఉండబోతుందో నువ్వు ముందుగానే డిసైడ్ చేసుకో. ప్రభువా, నాకు ఫలాని లాంటి మరణమే ప్రభువా. ప్రభువా, నేను నీ కొరకు హతసాక్షినవుతాను ప్రభువా. నేను నీ కొరకు నీతిని ప్రకటించిన వాడనవుతాను ప్రభువా నా మరణం ద్వారా. స్టెఫెన్ భక్తుడు చావుకు ఎదురెళ్ళినవాడు, మరణమవుతుందని తెలిసిన చావుకు ఎదురెళ్ళినవాడు, సత్యాన్ని బోధించినటువంటి వాడు. అతని మరణము ద్వారా, అతడు మరణించుట ద్వారా పౌలు భక్తుడు మాదిరి పొందాడు ప్రియులారా. ఎవరు మాదిరి పొందారు? పౌలు భక్తుడు. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం 22వ అధ్యాయములో, 22వ అధ్యాయము 20వ వచనం చూడండి. 22వ అధ్యాయం 20వ వచనం. మరియు నీ సాక్షి అయిన స్టెఫెను రక్తము చిందించినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతని చంపిన వారి వస్త్రములను కావలి ఉంటినని చెప్పేది. ఈ పౌలు భక్తుడు స్టెఫెను చనిపోయినప్పుడు అతని వస్త్రాలకు కావలి ఉన్నాడు. అతను రక్తము చిందించినప్పుడు, అతను ప్రాణం పోయేటప్పుడు, స్టెఫెను భక్తుడు ప్రార్థించేటప్పుడు, స్టెఫెను భక్తుడు తన ఆత్మను దేవునికి అప్పగించేటప్పుడు అక్కడే ఉండినటువంటి వాడు. ఒక దినం ప్రభు పట్టుకున్నాడు పౌలును. ప్రభులోనికి వచ్చిన తర్వాత అవన్నీ గుర్తు చేసుకుంటున్నాడు మరలా. స్టెఫెను రక్తము చిందించేటప్పుడు నేను అక్కడ ఉంటిని, అతని చావును సమ్మతించితిని. స్టెఫెన్ భక్తుడు దేవుని శిష్యుడుగా ఉండినవాడు, పరిశుద్ధాత్మతో నిండినవాడు, పాపమెరగనటువంటి వాడు, సత్యాన్ని బోధించినటువంటి వాడు, నిజాన్ని ప్రకటించినటువంటి వాడు, దేవుని కొరకు నిలబడినటువంటి వాడు. అయినను అతన్ని ఏం చేశారు? చంపేశారు. మానవుని యొక్క మార్పు కోరేదే క్రైస్తవ జీవితం. మానవుని యొక్క పాపమును ఒప్పించుటకు ప్రకటించేదే క్రైస్తవ జీవితం. దాని కొరకు మనము దేని కొరకైనా సిద్ధపడాలి. స్టెఫెన్ మరణం ద్వారా గొప్ప భక్తుడు మాదిరిగా ఉండిపోయాడు. అతనిలో ప్రభావాన్ని కలగజేసింది, అతనిని ప్రభావితం చేసింది. యేసు ప్రభు మరణము 12 మంది శిష్యులను ప్రభావితం చేస్తే వారి జీవితాలు అనేక కోట్ల మందిలో ప్రభావితాన్ని తీసుకొని వచ్చింది. స్టెఫెను మరణము ఒక గొప్ప భక్తునిలో ప్రభావితాన్ని చేసింది. అయితే నీ మరణం విలువగలదా? ఆలోచన చేయి. మనం మాత్రం బ్రతకాలి బ్రతకాలి అనుకుంటున్నాం. దాన్ని కాపాడుకునేవాడు దానిని పోగొట్టుకుంటాడు. అమ్మా వింటున్నారా? పౌలు భక్తుడు అంటున్నాడు, ఇప్పుడు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలు. ఇదిగో నేను ఉన్నానయ్యా, ఇదిగో నేను ఉన్నానయ్యా, దయతో మమ్ము గైకొనుమయ్యా నా యేసయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, స్టెఫెన్ భక్తుడు చావుకి ఎదురెళ్ళాడు. కారణం ఏమిటంటే దేవుడు ఏం చెప్పాడు శిష్యులందరికీ, క్రైస్తవులందరికీ ఏం చెప్పాడు, మనందరికీ ఏం చెప్పాడు? నా నిమిత్తం మీరు హింసించబడుతారు, నిందించబడుతారు. ముందుగానే దేవుడు కష్టాలను చెప్పాడు మనకు కదా, ఎలాంటివి ఎదుర్కొంటామో చెప్పాడు. క్రైస్తవ జీవితం అంటే అదే అండి. క్రైస్తవ్యం అంటే ఆయన నిమిత్తము హింసించబడువారు, ఆయన నిమిత్తము నిందించబడువారు. ఎందుకొరకు? ఎందుకండి ఈ బాధలు అనుకుంటారు చాలామంది. ఎందుకొరకు? మన కొరకు నీతి కిరీటం ఉంది, ఇది మర్చిపోవద్దండి. క్రీస్తు కొరకు బ్రతికితే పరలోకముంది, క్రీస్తు కొరకు చనిపోతే నిత్య జీవముంది. ఈయన ఎందుకు చనిపోయాడ్రా, ఊరికే మంచిగా ఉంటే సరిపోయేది కదా, క్రీస్తులోనికి వస్తే ఎందుకండి ఈ కష్టాలు అనుకుంటున్నావా? క్రీస్తు నిమిత్తం హింసించబడువారు ధన్యులు. క్రీస్తు నిమిత్తము క్రీస్తు కొరకు పాటుపడువారు ధన్యులు. పౌలు అంటాడు, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉంది. 2 తిమోతి పత్రికలో 4వ అధ్యాయం 8వ వచనములో చూడవచ్చు. నా కొరకు నీతి కిరీటము. క్రీస్తు కొరకు బ్రతికే తీర్మానం తీసుకోవాలి. ఎప్పుడు చూసినా నాకు రోగం ఉందినైనా, అప్పులు ఉందినైనా, కష్టాలు ఉన్నాయనైనా, ఇబ్బందులు ఉన్నాయనైనా, ఇవైనా ఇంకా నేను నీ కొరకు బ్రతుకుతా ప్రభువా, నీ కొరకు నీతిగా బ్రతుకుతా ప్రభువా. ఎన్ని నిందలు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా నీ కొరకు ప్రార్థన జీవితం కలిగి బ్రతుకుతా ప్రభువా. ఈ తీర్మానం నీలో ఉండాలి ప్రియులారా.
ప్రభు చెప్పాడు ముందలనే, నా నిమిత్తం మీరు హింసించబడుతారు. అందుకే స్టెఫెన్ భక్తుడు బలంగా ముందరికి వెళ్తున్నాడు. శిష్యులందరూ కూడా అట్లే ముందుకు వెళ్ళి ఒక్కొక్కరు దేశంలో ఒకరు తలకిందులుగా సిలువ వేయబడ్డారు, ఒకరు ఆ ఎక్స్ ఆకారములో సిలువ వేయబడ్డారు, కొందరు నూనెలో వేడిగా కాలే నూనెలో వేయించబడ్డారు. ఒక ఆయన తల తీసుకొని పోయారు. ఎవరు? బాప్తీసమిచ్చే యోహాను తల. ఆయన మరణం అనేకులను ప్రభావితం చేసింది. ఒక ఆయనను బ్రతకుండగానే చర్మాన్ని వలిచారు. కొందరిని బ్రతకుండగానే సింహములకు ఆహారంగా వేశారు. ఎఫెసీ సంఘములో నడిమినికి చీల్చారు, త్రిశూలాలతో చంపారు, వేటాడి వెంటాడి చంపారు, ద్వీపాలలో వదిలిపెట్టారు, ఆకలి దప్పులతో ఉన్నారు, ఉపవాసముతో ఉన్నారు, వస్త్రాలు లేకుండా ఉన్నారు, నిద్రలు లేకుండా ఉన్నారు, జాగరణలు చేశారు, ఎందరో హింసించబడ్డారు. ఇక్కడ స్టెఫెన్ భక్తుడు రాళ్లతో కొట్టబడ్డాడు. ఎప్పుడు వెలుపలికి పంపిస్తారో తెలుసా రాళ్లతో కొట్టడానికి? అతడు ఘోరమైన తప్పు చేస్తేనే, ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది, అతడు పాపము చేస్తే వెలుపలకి తరిమి రాళ్లతో కొట్టాలి అని ద్వితీయోపదేశ కాండములో రాయబడింది. ఇతడు ఏ తప్పు చేయలేదు, అయినా ఏం చేశారు చూడండి. స్టెఫెన్ను ఏం చేశారో చూడండి. అతడు దేవుని దర్శనాన్ని చూస్తున్నప్పుడు అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అని ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టి, ఇక్కడ సౌలును సాక్షిగా పెట్టారు. బట్టలకు కాయలున్నాడు సౌలు. వెలుపలికి తరిమారు, పెద్ద కేకలు వేస్తున్నారు, అరే అని కేకలు వేస్తున్నారు. అయినా అతను ఎంత మాత్రం కోపం చూపించడం లేదండి. ఏం చూపించడం లేదు? కోపం చూపించడం లేదు. ఏమని ప్రార్థిస్తున్నాడు? చివరి వచనము చూడు. అతడు మోకాలుండి చనిపోయే కంటే ముందుగా అతడు మోకాలుండి, ప్రభువా వారి మీద ఈ పాప మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. నిద్రించాడు, మరణించాడా?